ఈ 5 శరీరాలల్లా మొదటి శరీరాన్ని భౌతిక రూపం, ఫిజిక్ అంటాం మనం, ఫిజిక్, ఒడ్డు, పొడవు, హైట్, కలర్ ఇవన్నీ. రెండోది ఎనర్జీ బాడీ అంటారు. ఎనర్జీ బాడీ, ఒక చిన్న పిల్లలు పరిగెత్తినట్టు నేను పరిగెత్తలేను, మనం పరిగెత్తలేము. ఒక యువకుడు బరువును ఎత్తినట్టు మిగతా వాళ్ళు ఎత్తలేరు, దాన్ని ఎనర్జీ బాడీ అంటారు. ఇంకోటి ఏంటంటే మెంటల్ బాడీ. మెంటల్ బాడీ, ఆ మెంటల్ బాడీ అంటే మనిషి యొక్క మానసిక స్థితిని సరి చేస్తే, ఆ మానసిక స్థితిని బట్టి వాళ్ళ నిర్ణయాలు ఉంటాయి, ఆ నిర్ణయాలను బట్టి వాళ్ళకి ఫలితాలు వస్తాయి. నువ్వు రాంగ్ డిసిషన్ తీసుకుంటే నీకు నష్టం కష్టం వస్తుంది, కరెక్ట్ డిసిషన్ తీసుకుంటే నీకు శుభ ఫలితాలు వస్తాయి. తర్వాత జాయ్ఫుల్ బాడీ, ఫోర్త్ది భావోద్వేగాలు, సంతోషం, దుఃఖం, నవరసాలు. ఐదోది ఆస్ట్రల్ బాడీ అంటారు. ఆస్ట్రల్ బాడీ, ఈ దీంట్లో ఈ 5 బాడీలల్లో ఎనర్జీ బాడీల మీద షట్చక్రాలు, సప్త చక్రాలు ఉంటాయి. షట్చక్రాలు అనే పదం కూడా చాలామంది వినొచ్చు, వినకపోవచ్చు, దాని గురించి నేను అనలేను. ఈ షట్చక్రాలల్లా మన ఇంట్లో ఫ్యాన్ స్విచ్ వేరే ఉంటుంది, లైట్ స్విచ్ వేరే ఉంటుంది, ఫ్రిడ్జ్ స్విచ్ వేరే ఉంటుంది, కంప్యూటర్ స్విచ్ వేరే ఉంటుంది, ఓ గ్రైండర్, మిక్సీ, ఫ్రిడ్జ్ వేరే వేరే ఉంటాయి. అలాగే మన శరీరంలో ఈ చక్రాల మీద మన మానసిక శారీరక భాగాల మీద, మానసిక భావనలు అండ్ శారీరక భాగాల మీద వాడికి ఒక అధికారం ఉంటుంది. హార్ట్ అటాక్లు వస్తాయి. ఆజ్ఞా చక్రం వచ్చినప్పుడు రాంగ్ డిసిషన్ తీసుకుంటారు. సహస్ర చక్రం అయితే నీకు బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియదు. ఒక ఉప్పెన తుఫాను వచ్చినా నువ్వు గుర్తుపట్టలేవు. ఈ కనెక్షన్ అన్నిటినీ ఈ మనం ఏమైనా సర్వీసింగ్, బండి సర్వీసింగ్ ఇచ్చినా ఉంటాం, కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఏమైనా కావచ్చు, సర్వీసింగ్ ఇచ్చినా ఉంటాం. ఆ మన శరీరంలో యొక్క చక్రాలను సర్వీసింగ్ చేసే స్టేషను దేవాలయం. ఆ దైవశక్తి పేరు నువ్వు ఏమైనా పెట్టు, మేల్ ఫిమేల్, నువ్వు ఏ ఫామ్లో నువ్వు ఆ దైవాన్ని పూజించు. ఇక్కడ మరి గుడికి ఎందుకు ఎంత ప్రాధాన్యత మన సంస్కృతిలో, సంప్రదాయాల్లో, మన జాతులు అంటే, ఒక దేవాలయంలో ఆ అర్చకులు పూజలు చేసే పూజల పునస్కారాలతోనే అక్కడ ఒక విధమైన ఎనర్జీ తయారవుతుంది. ఎనర్జీ మీకు ఇంకొక చిన్న ఉదాహరణ ఇక్కడ చెప్తాను. ఒక ఎండల భూతద్దం పెడితే కింద ఆ కిరణాలన్నీ ఒక దిక్కు పడి కింద వేడి పుడుతుంది, ఇది అందరికీ తెలుసు. దీన్ని ఫిజిక్స్ చెప్దామో ఇంకే భావన భాషలో చెప్పినా పర్వాలేదు, ప్రతి ఒక్కరికి అనుభవం ఉంటుంది. ఎండల గిట్ట భూతద్దం పెడితే కింద వేడి పుడుతుంది, కిరణాలను ఒక దిక్కు జామి. అలాంటి వేడి, అలాంటి ఎనర్జీ అనేది గుడిలో తయారవుతుంది. ఆ మంత్రోచ్చారణ వలన, సంస్కృత ఆ శబ్దాల వలన, ఆ స్తోత్రాల వలన, ఆ శ్లోకాల వలన. అందుగురించి ఎవరైతే తరచుగా గుడికి వెళ్తారో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు రావు, వాళ్ళ మైండ్ యాక్టివ్గా ఉంటుంది, వాళ్ళ ఒక విధమైన సంస్కారం వస్తుంది, ఇతరులకు చెడు చేయరు, పాపపుణ్యాలంటే ఒక భావన ఏర్పడుతుంది.
ఎవరితోని ఏం మాట్లాడితే తనకేం లాభం అనే ఈ కాలంలో, ఎవరింటికి పోతే నాకేం పెడతారు, నా ఇంటికి వస్తే ఏం తెస్తారన్న ఈ కాలంలో ఇటువంటి యొక్క ధార్మిక భావనలు ఉండాలి చాలా అరుదు. అసలు ధర్మం అనేది ఎందుకు నిలబడాలి? గుడి ఏంది? ఈ వలన, ఈ మన మనిషిలో ఉన్న ఈ ధార్మిక కార్యక్రమం వలన ప్రకృతి కరుణిస్తుంది. ప్రకృతి కరుణిస్తుంది. ప్రకృతి కరుణించినప్పుడే మనకు సరైన వర్షాలు పడతాయి. వర్షాలు వెళ్ళి చోట ఎక్కడైతే అధర్మం ప్రబలుతుందో అక్కడ ఎడారులకు మారుతుంది, వర్షాలు ఉండదు. అందుగురించే మన దేశంలో ఇంకా ఈ గుళ్ళు గోపురాలు, ఈ అర్చకులు, పూజారులు ధర్మాన్ని కాపాడుతున్నందుకే మనం 140 కోట్ల జనం ఉన్నా కూడా మనకి ఎవరికి కూడా ఆహార అన్నపానీయాలకు లోటు లేదు. ఇంకా మనమే అనేక విదేశాలకు మనం ఉచితంగా దానం చేస్తున్నాం, ఇస్తున్నాం, అవసరం పడితే. తరచుగా మీరు అందరూ, నేను చెప్పిన కల్పిత వార్త కాదు, మీరు తరచుగా మీడియాలో వినొచ్చు, చూడొచ్చు. సో ఇలాగా ఈ అన్నపానీయాలకు లోటు కాకుండా ఉండాలంటే అక్కడ ధర్మం ఉండాలి. ఆ ధర్మంలో ఒక ధర్మం గుడి. నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు, నీకు నీకే ఆలోచించన కలిగజేస్తుంది. ఒక గుర్తుపెట్టుకోండి, భగవంతుడు మన ఫర్ your kind information, భగవంతుడు బ్రహ్మదేవుడు గోపాలస్వామిను ఎవ్వరు కూడా దైవం మన తలరాతను రాయడం లేదు, మన తలరాతను మనమే రాసుకుంటున్నాం. నువ్వు ఎవరికైనా నష్టం చేస్తే అది నీకు ఒక విత్తనం భూమిలో 100 విత్తనాలు ఎలా అవుతుందో, నీ వల్ల ఎవరికైనా నష్టం జరిగితే అది నీకు తిరిగి కొడుతుంది. ఇవన్నిటినీ వివరించేదే అనేక ధర్మశాస్త్రాలు ఉన్నాయి. మన అజ్ఞానము, అమాయకత్వము తెలియడం లేదు. ఎవరిని ఏమనాలో అనలేని స్థితిలో ఉన్నది. ఎవరికి వాళ్ళు వాళ్ళ సరిగ్గా తినే టైం ఉండడం లేదు, తిన్నాక చేతులు కట్టుకునే టైం ఉండలేదు. ఇటువంటి ఈ స్పీడ్, ఈ పోటీ ప్రపంచంలో మనిషికి మానసిక శాంతి, ఆరోగ్యాలు ఇచ్చేది కేవలం గుడి మాత్రమే. మనీ, డబ్బులు, సంపద కేవలం ఇస్తుంది. కన్వీనియన్స్, ఓ ఏసీ, కారు, మంచం, కంచం, ఓ ఉంగరాలు, ఓ నెక్లెస్లు ఇస్తుంది, కానీ మనిషికి శాంతిని ఇవ్వదు. మనిషికి శాంతిని ఇచ్చేది గోపురాలే. అందుగురించి దేశంలో ప్రతి చోట గుళ్ళు గోపురాలు ఉండడానికి అతి ముఖ్య కారణం. దాన్ని మనం ఒక భక్తి భావంతోనో సెంటిమెంట్తోనో ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఏమైనా మండల ఆఫీస్కో లేకుంటే ఇంకేదైనా గవర్నమెంట్ ఆఫీస్కో అది ఓ అప్లికేషన్ ఇచ్చినట్టు గుడి అట్లా అప్లికేషన్ ఇస్తే చేయదు. 2 రూపాయలు పళ్ళెంలో వేసి 108 కోరికలు కొడితే భగవంతుడు నీ కోరికలు తీర్చాడు.
గుడికి పోతే ఏమవుతుందంటే నువ్వు నీ యొక్క సంకల్పానికి, కోరికకు నువ్వు ఏం చేయాలా, ఈ మైండ్లో పీనియల్ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది. ఆ పీనియల్ గ్లాండ్ సరిగా పనిచేసేలాగా చేస్తుంది. అందు గురించి గుడికి ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉండండి. స్వామీజీ వారికి సాష్టాంగ ప్రణామాలు చేస్తూ ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదాలు.